ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను పాడబోయే పాట రిమోన్ సాగే స్టైల్లో సరస్వతీదేవి పాట. ఇవాళ శుక్రవారం కదండి, నేనైతే ఆ పాట అయితే పాడుతున్నాను. అమ్మవు నీవే అగుణిత రావా, అమ్మవు నీవే అగుణిత రావా, కమ్మని వాకులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే, అమ్మవు నీవే అగుణిత రావా, కమ్మని వాకులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే. కవులు గాయకులెల్లా కల్పవృక్షమందురే, కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వందురే. కవులు గాయకులెల్లా కల్పవృక్షమందురే, కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వందురే, కమ్మని వాక్యాలనిచ్చు కన్న తల్లి వందురే. కదిలించే హృదయాల వీణా పాణి, కదిలించే హృదయాల వీణా పాణి, అమ్మవు నీవే అగుణిత రావా, కమ్మని వాకులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే. సకల కళ స్వరూపిణి సత్యవాకులిమ్మని, భక్తిగా నిన్ను కొలచితిని ముక్తి చూపు పావని, భక్తిగా నిన్ను కొలచితిని ముక్తి చూపు పావని. ఇలా నీవే గణరావా వీణా పాణి, ఇలా నీవే గణరావా వీణా పాణి, అమ్మవు నీవే అగుణిత రావా, కమ్మని వాకులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే. స్థిరముగా నా జిహ్వలోన తిరుగాడే పావని, తప్పులెందుకొచ్చునింక తనయుని పూజావని, తప్పులెందుకొచ్చునింక తనయుని పూజావని.
నీవే మధువాణి వీణాపాణి అమ్మవు నీవే అగుణిత రావా కమ్మని వాక్కులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే అమ్మవు నీవే అగుణిత రావా కమ్మని వాక్కులీయవే సరస్వతి అమ్మ మా భారతి. ఆ అమ్మవు నీవే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.